హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము అలసంద వడలు చేసుకోబోతున్నామండి. ఇది అలసంద పప్పు అండి. ముడి అలసందలు విసురురాయిలో విసురుతారు, లేదంటే మనకి బజార్లో మిషన్కి వేసి ఇలా పప్పు అమ్ముతారండి. ఈ పప్పుతోటి వడలు చేసుకోబోతున్నాము. ఇందులో నేనైతే ఇలా ఒక కప్పు అలసంద పప్పు తీసుకున్నానండి. దీన్ని ఇలా ఒక బౌల్లో వేసేసి కంప్లీట్గా వాటర్ పోసేసుకుంటున్నానండి. ఇది మనము పొద్దున పూట చేసుకునే పని అయితే రాత్రి నానబెట్టుకోవాలండి, లేదు రాత్రి సాయంత్రాలు చేసుకునే పని అయితే అర్లీ మార్నింగ్ నానబెట్టుకోవాలి. కనీసం అంటే ఒక సిక్స్ అవర్స్ నానాలండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి అలసంద పప్పు, దాన్ని ఇలాగా గట్టిగా రబ్ చేయండి. అప్పుడు ఈ పప్పు మీద ఉండే పొట్టంతా పోతుంది. ఇది కడుక్కోవడమే కొంచెము కష్టమండి. ఇలాగా పొట్టుతోటి కూడా వేస్ట్ చేసుకుంటారండి, కానీ పొట్టు తీస్తే చాలా వరకు బాగుంటుందండి. ఇలా ఒక గిన్నె పెట్టుకునేసి చూడండి, ఇలా అన్నారంటే మీకు ఇలా పొట్టంతా పోతూ వస్తుంది. ఈ విధంగా ఒక సెవెన్ టైమ్స్ అన్నా కడగాలండి, అప్పుడే మనకి పొట్టంతా పోయేసి పప్పు తెల్లగా వస్తుంది. చూడండి, మరలా ఇంకోసారి కడిగి చూపిస్తాను. మరలా ఇదైతే గేదెలకి పోస్తారండి, కుడితిలాగా, చాలా హెల్తీ వాళ్ళ వాటికి. ఇలాగా కడుక్కునేసేయండి. ఇలా కడుక్కున్న ఈ పప్పుని ఇలా ఒక జల్లె గిన్నెలో ఇలా వేసేస్తామండి. వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. ఇది చాలా నీళ్లు పీల్చుకొని ఉంటుందండి ఈ పప్పు. ఈ పప్పు ఇలా చాలా నీళ్లు పీల్చుకొని ఉంటుంది. ఇది ఇలా పెట్టేసామంటే మనము పూర్తి ఇదో ఈ విధంగా డ్రైన్ అయిపోతుందండి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటేనే మీకు వడలు పల్చగా కాకుండా బాగా వస్తాయండి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుందాము. పచ్చిమిరపకాయలు కారాన్ని అనుసరించి వేసుకోండి. నేను ఒక మూడు వేసానండి.
వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరేడు ఒలిచి వేసానండి. తర్వాత కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు వేసాను. వీటిని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. ఇది ఇలా గ్రైండ్ చేసుకున్నామండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. వడగట్టిన పప్పు ఉంది కదండి, పప్పుని తీసుకుంటున్నాము. కాస్త ఒక పిడికెడు పప్పు ఇందులో వేసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ మిగిలిన పప్పుని పెద్ద మిక్సీ జార్లో వేసేసుకుందాం. అంతా వేసుకున్న తర్వాత వాటర్ అయితే పోయకండి, వాటరే దీనిలో ఉండే వాటరే సరిపోతుంది. కాస్త రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత దీన్ని గ్రైండ్ చేసేయండి. పప్పు అయితే ఇలా వేసుకున్నామండి. చూడండి, ఇలా వేసుకున్న పప్పుని గిన్నెలోకి తీసేసుకుందాం. తర్వాత మనం ఇక్కడ మిక్సీలో తీసి పెట్టుకున్నాం కదండి మసాలా అంతా వేసేద్దాం. ఈ పప్పుతోటి వేసేస్తున్నామండి. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేద్దాం. మామూలుగా అయితే మేము కాస్త మెత్తగా వేస్తామండి ఈ పప్పుని గ్రైండర్లో వేసి, కానీ ఇక్కడ కాస్త పప్పే ఉంది కదా, అందుకు ఇలా కాస్త పలుకుగా చేసుకుంటున్నాము, అంతేనండి. ఒకసారి ఉప్పు చూసుకోండి, మీరు ఉప్పు తక్కువైతే యాడ్ చేసేసుకోండి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుంటున్నామండి. ఈ ఆయిల్ కాగేలోగా ఇలా ఒక చిన్న గిన్నె పెట్టుకున్నామండి. ఈ గిన్నె మీద ఇలా ఒక క్లాత్ తడిపి వేసుకోండి. ఇలా వేసుకునేసి, పెద్దది కావాలంటే ఇలా చెంబు ఇలా బోర్లిచ్చి పెట్టుకోండి, పెద్ద బేస్ వస్తుంది. చిన్నది సర్వ పర్వాలేదంటే ఇలా చిన్నది పెట్టుకోండి. ఇలా తడుపుకొని ఇక్కడ ఈ పిండిని ఇలా పెట్టేసి ఇలా కాస్త హోల్ చేసి ఇలా తీసి వడలాగా వేసేయడమేనండి. ఒక ప్లాస్టిక్ పేపర్ మీద కూడా ఇలా వేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోండి మీకు నచ్చినట్టు. అని ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఇలా వేసేస్తున్నామండి.
ఇలా వేసాక కాస్త కాలుతాయండి. కాలిన తర్వాత వీటిని ఇలా తిప్పుకోండి. కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చాయంటే బాగా క్రిస్పీగా ఉంటాయండి. మీరు ఎక్కువ వాటర్గా రుబ్బుకున్నారంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుందండి. కానీ రోట్లో రుబ్బుకొని చూడండి, చాలా బాగుంటుంది. లేదంటే గ్రైండర్ కన్నా వేసుకోవచ్చండి. నాకు ఇక్కడ ఒక కప్పు పప్పే కాబట్టి నేను గ్రైండర్కి వేయలేదండి. మరి ఎప్పుడైనా గ్రైండర్కి వేసి చూపిస్తానండి. అది ఇంకా క్రిస్పీగా వస్తుందండి దీనికంటే గ్రైండర్లో వేసింది. ఇలా కాస్త ఎర్రగా కాల్చుకోవాలండి. ఇది క్రిస్పీగా కాలాలి అనుకుంటే ఇలా తిప్పుకోండి, అన్నీ ఈవెన్గా కాలుతాయండి. ఇలాగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాస్త చూసుకుంటూ కాల్చుకోండి, మాడనివ్వకండి. నా ఛానల్ అయితే వీడియోస్ చాలా ఉన్నాయండి. వాచ్ టైం కూడా బాగానే ఉన్నిందండి. అయితే ఏమైందంటే మధ్యలో ఒకసారి ఛానల్ హ్యాక్ అయిపోయిందండి. చిన్న ఛానల్ అయినా అది ఎలా వెళ్ళిపోయిందో వెళ్ళిపోయిందండి. వీడియోస్ మొత్తము పోయిందండి, వాచ్ టైం మొత్తము పోయినాయి. తర్వాత మరలా నాకు రిటర్న్ వచ్చాక మరలా కొత్తగా చేసుకుంటున్నానండి. ఈ మధ్య మొత్తము వీడియోస్ పెట్టుకుంటున్నాను. ప్లీజ్ అండి, వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరలా ఫ్రెష్గా స్టార్ట్ చేసి చేస్తున్నానండి. మీరందరూ నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తాను. పోయినందువల్ల వాచ్ టైం కూడా వెళ్ళిపోయిందండి. ఇలా కాస్త కలర్ వచ్చేసాక అన్నీ ఇలా ఒక జల్లగిన్నెలో వేసుకుంటున్నానండి. మరలా మిగతా వడలు వేసేసుకుందాం. ఇలా వేసేసుకునేసి అన్ని వడలు కాల్చేసుకోండి. ఇలా కాలిపోయాక అన్నీ తీసేస్తున్నామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ విధంగా మనము వడలు చేసుకున్నామండి. ఇవైతే క్రిస్పీగా ఉంటాయండి. ఇలా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయండి. మన ఎర్రకారం అయితే సూపర్గా ఉంటుందండి వీటికి.
దీనిలోకి చికెన్ గ్రేవీ కానీ మటన్ పులుసు కానీ చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను.
వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇది నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.
ఇది అన్నంలో కూడా నంచుకోవచ్చండి. ఇవి స్నాక్ ఐటమ్గాను వాడుకోవచ్చు. సాంబార్ కూడా బాగుంటుందండి వీటికి. Thank you for watching.